నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీకి జూబ్లీహిల్స్ నియోజకవర్గం బస్తీలు బ్రహ్మరథం పట్టాయి. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇన్ఛార్జిగా వ్యవహరించిన రహమత్ నగర్ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు అత్యధికంగా మెజార్టీ లభించింది. నవీన్ యాదవ్ సొంత డివిజన్ యూసుఫ్ కూడా మెజార్టీ పరంగా రెండో స్థానంలో నిలిచింది. రహమత్ నగర్, శ్రీరామ్ నగర్, కార్మిక నగర్, హబీబ్ ఫాతిమా నగర్, బి ఎస్పీఆర్ హిల్స్ తదితర ప్రాంతాల్లో హస్తానికి రెట్టింపు స్థాయిలో ఓట్లు పడ్డాయి. బోరబండలో బీఆర్ఎస్దే హవా అన్నట్లు కనిపించింది. ఫలితాలు మాత్రం భిన్నంగా వచ్చాయి. ఎంఐఎం కార్పొరేటర్లున్న షేక్పేట్, ఎర్రగడ్డ డివిజన్లలోనూ హస్తానికే జనం పట్టం కట్టారు. ఉప ఎన్నికకు ముందు ప్రభుత్వం చేపట్టిన పనులు కలిసొచ్చాయని తెలుస్తోంది. అయితే కాంగ్రెస్ శ్రేణులు రెట్టింపు ఉత్సాహంతో పనిచేయడం ద్వారా ఫలితం కలిసొచ్చింది. దశాబ్దం తర్వాత జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ మళ్లీ విజయకేతనం ఎగురవేసింది.